హాయ్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? ముందు ఇలా బటర్ఫ్లై డ్రాయింగ్ వేసుకోవాలి వైట్ పేపర్ మీద. తర్వాత ఓహెచ్ షీట్ దానిపైన పెట్టుకొని ఇలా నేను చూపించినట్టు గమ్తో నేనైతే 2 కుందన్స్ స్టిక్ చేసుకున్నాను, హై షేప్ కుందన్స్ రెడ్వి. తర్వాత నా దగ్గర ఉన్న బాల్ చైన్ స్టిక్ చేస్తున్నాను. చూడండి ఎలా స్టిక్ చేస్తున్నాను అలాగా. అయితే చేస్తుంటే తెలుస్తుందండి ఎంత కష్టం ఏంటో. ఎక్స్ట్రాది ఇలా నేను కట్ చేసి తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ అలాగే స్టిక్ చేసుకోవాలి మొత్తం బాల్ చైన్ అంతా. చూస్తుంటే ఈజీగానే అనిపిస్తుంది కానీ చేస్తే మాత్రం మనకు తెలుస్తుంది ఆ కష్టం ఏంటో. నాకైతే ఇది చేయడానికి 2 గంటలు పట్టింది. చూడడానికి మాత్రం చాలా చిన్న యూపిన్, నేను స్టిక్ చేయడానికి అసలు ఎక్కువ కష్టం అవుతుంటుంది. కరెక్ట్గా షేప్ రాకపోయినా బాగోదు. నేను ఇక్కడ సిల్వర్ బాల్ చైన్ తీసుకున్నాను. మీ ఇష్టమే, మీరు గోల్డ్ అయినా ఏదైనా తీసుకోవచ్చు, స్టోన్ చైన్ అయినా ఓకే. నాది ఇది ఎక్స్ట్రా ఉండిపోయింది అనేసి నేను ఇలా స్టిక్ చేస్తున్నాను, దీంతో చేస్తున్నాను. నేను మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టాను కదా, ఆ బాల్ చైన్ ఉండిపోతే అది ఇలా నేను బటర్ఫ్లై పెడుతున్నాను అవుట్లైన్గా. మీ ఇష్టం, మీరు ఏ చైన్ అయినా యూజ్ చేసుకోవచ్చు. చూసుకోండి కరెక్ట్గా స్టిక్ అవుతుందా లేదా. లాస్ట్ ఇంకా నేను లోపల గమ్ అప్లై చేసుకొని నేనైతే చమ్కీస్ బ్లూ చమ్కీస్తోని ఫిల్ చేస్తాను మొత్తం. మీరు ఇదే సేమ్ కలరే అని కాకుండా మీ ఇష్టం ఏ కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా నా దగ్గర ఉండాలి కాబట్టి నేను దీంతో చేస్తున్నాను. మొత్తం ఇలాగా ఫిల్ చేసుకోవాలి. ఆ ఫిల్ చేయడమే చాలా కష్టం, చెప్తున్నాను కదా, నాకైతే చాలా టైం పట్టింది. ఇంకెంత టైం తీసుకునే కానీ ఇంకేదైనా క్లిక్ చేసి అవ్వుందేమో అనిపించింది. కానీ ఎలా అయినా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని చెప్పి ఇష్టం కష్టపడుతున్నాను. చూడాలి ఏమవుతుందో. సబ్స్క్రైబర్స్ అయితే బాగానే వస్తున్నారు. వాట్సాప్ లాస్ట్గా అంతా కంప్లీట్ అయినాక ఆరినాక ఇలాగా మనం కట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఇలా గమ్ అప్లై చేసుకొని you pin stick చేసుకోవాలి మనం. ఇప్పుడు you pin పైన మనం బక్రం చిన్న బక్రం కట్ చేసి పెట్టుకోవాలి.
బక్రం పెట్టినాక ఒక 10 సెకండ్స్ మనం కొంచెం ప్రెస్ చేసి పట్టుకుంటే అది స్టిక్ అయిపోతుంది, ఇంకా పర్వాలేదు. కంప్లీట్ అయినాక చూడండి ఎంత ముద్దుగా ఉందో యు పిన్. నాకు చెయ్యడానికి అయితే చాలా కష్టమైంది, కానీ చూడడానికి ఎంత ముద్దుగా ఉంది కదండి. చిన్న యు పిన్ ఎంత ముద్దుగా ఉంది కదా. ఎలా ఉందో చెప్పండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. కష్టపడినందుకు ఫలితం దక్కింది. ఇంత ముద్దుగా వస్తుందని అయితే నేను అనుకోలేదు. బాయ్ అండి అందరికీ. సబ్స్క్రైబ్ అవ్వండి. Please like, share, subscribe. Good night అందరికీ. బాయ్ అండి.